మనల్ని మనం నాశనం చేసుకోవాలంటే ఏం అవసరం లే. కుళ్ళుకోవడం, అసహించుకోవడం, కోపడ్డం ఇవి ఉంటే చాలు, మనల్ని మనం నాశనం చేసుకుంటాం. The best example నా లైఫ్లోనే జరిగింది. ఒకటి మా ఫ్యామిలీకి, ఇంకోటి నా లైఫ్లో పర్సనల్ లైఫ్లో ఒక చిన్న లవ్ స్టోరీ. అంటే పెద్ద లవ్ స్టోరీ ఏం కాదు మీరు అనుకున్నట్టు, ఏదో వన్ సైడ్ లవ్ స్టోరీ చెప్తా. ముందు మా ఫ్యామిలీకి చెప్తా. మా చిన్నాన్న రీసెంట్గా ఇల్లు కట్టాడనమాట. ఒక 10 to 15 lakhs ఆ రేంజ్లో ఒక ఇల్లు కట్టుకున్నాడు. అదే పనులకి వెళ్ళి ఇద్దరు, వాళ్ళ ఫ్యామిలీ ఇద్దరు పనులకి వెళ్ళి కూడబెట్టుకొని చీటీలు వేసుకుని ఏదో ఇల్లు కట్టుకున్నారు. ఊర్లో ఒక పెద్ద ఆయన ఉన్నాడు అనమాట. ఆ పెద్ద ఆయన పేరు ఎందుకులే పాపం, వదిలేద్దాం, వాళ్ళ కర్మలు పోతారు. ఎట్లా కట్టినారు మీరు ఇల్లు, మాలాంటి వాళ్ళ చేతే కాలేదు, మీరెలా కట్టారు అన్నాడు. <laughs> చూడండి ఎలా ఉన్నారు జనాలు, మాలాంటి వాళ్ళ వల్లే కాలేదు మీరు ఎలా కట్టారు అని. అసలు అంటే ఏమనుకుంటున్నారు, మనం దొంగతనం చేసామా, లేకపోతే మర్డర్లు చేసామా, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఎత్తుకొచ్చి ఏమన్నా ఇల్లు కట్టారా? లేదు కదా, పని చేసుకున్నారు, కష్టపడుకున్నారు, చేసుకున్నారు. చూడండి ఈ కుళ్ళు అనేది ఒక మనిషిని ఎలా మారుస్తుందో, ఎలాంటి మాటలు అనిపిస్తుందో, అదనమాట. ఇది ఒక దరిద్రం. ఇంకోటి వచ్చేసి నా లవ్ స్టోరీ, అంటే వన్ సైడ్ లవ్ స్టోరీ. నేను ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను అనమాట. నేను అమ్మాయిని ఎంత ఇష్టపడుతున్నానో ఆ అమ్మాయిని నన్ను అంత అసహించుకుంటుంది అనమాట. ప్రాబ్లం లేదు, పాపం ఎవరిష్టం వాళ్ళది, వదిలేద్దాం. నేను ఎప్పుడు అసహించుకోను. నన్ను ఒకవేళ అమ్మాయినే కాదు ఎవరైనా సరే నన్ను అసహించుకున్నా, కుళ్ళుకున్నా, నేను అది రివర్స్లో ఇవ్వను. అవన్నీ ఓన్లీ పాజిటివ్ థింగ్సే ఇస్తాను, నెగిటివ్ నేను పట్టించుకోను. అలాంటి వాళ్ళు దూరంగా ఉంటాను. ఎందుకు మనకెందుకు పాపం వాళ్ళు డిస్టర్బ్ చేసినట్టు ఉంటుంది. ఇప్పుడు అమ్మాయి ఉంది, ఇప్పుడు నన్ను నేను కనిపించినప్పుడల్లా, లేకపోతే నేను నా పేరు గుర్తొచ్చినప్పుడల్లా, లేకపోతే ఏదో సందర్భంలో నేను మైండ్లో వచ్చినప్పుడల్లా అమ్మాయి అసహించుకోవాలి పని కట్టుకొని. సో అలా అసహించుకోవడం వల్ల రోజు రోజుకి రోజు రోజుకి వాళ్ళని వాళ్ళే మెంటలీ వాళ్ళు కిల్ చేసుకుంటారు. వాళ్ళు అంటే వాళ్ళు చిరునవ్వుని చంపుకొని మరీ నన్ను అసహించుకోవాలి, లేకపోతే కుళ్ళుకోవాలి. దీనివల్ల ఎవరికి నష్టం? వాళ్ళకే. ఎండ్ ఆఫ్ the day ఆ క్యారెక్టర్స్ ఉన్న వాళ్ళే నాశనమైపోతారు. నేనేమో వాళ్ళు నాశనం అవ్వాలని కోరుకోను, వాళ్ళని వాళ్ళు నాశనం చేసుకుంటారు. ఇప్పుడు వాడున్నాడు, మా చిన్న నీళ్ళు చూసిన ప్రతిసారి కుళ్ళుకోవాలి వాడు, ప్రతిసారి ఊర్లోనే ఉంటాడు. ఇప్పుడు అమ్మాయి ఉంది, నన్ను తలుచుకున్న ప్రతిసారి అసహించుకోవాలి. అంటే వాళ్ళని వాళ్ళు నాశనం చేసుకుంటారు మెంటలీ. పాపం వీళ్ళకి అంతా ఏంటంటే వీళ్ళు మెంటలీ డిజార్డర్ ఉన్న పీపుల్స్ వీళ్ళంతా. అంటే పాజిటివ్గా ఎలా ఉండాలో తెలియదు పాపం. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పాజిటివ్ బతకాలి బతికితే. లేదంటే ఒకవేళ నీకు నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి, లేకపోతే అసహించుకోవాలని ఇప్పుడు అనిపిస్తుంది, కుళ్ళు వస్తుందంటే నువ్వు బెటర్ చచ్చిపో ఆ రోజు. అర్థమైందా? పాజిటివ్ బతకాలా, హ్యాపీగా బతకాలా, చేతనైతే హెల్ప్ చేయాలా, లేదంటే నీ బతుకు నువ్వు బతకాలి. అది నవ్వుతూ ఉండాలా, ప్రేమను పంచాలంతే, ప్రేమను ఇవ్వాలి. అసూయలు, కుళ్ళులు మిమ్మల్ని మీరు చంపుకునే పనులు అవన్నీ. అదనమాట. ఇది హోప్ ఎవరి మనోభావాలు దెబ్బతినలేదని నేను అనుకుంటున్నాను. ఒకసారి ఆలోచించండి నేను చెప్పిన మాటలు. ఒక్కడే ఉన్నప్పుడు ఆలోచించండి, మీకే అర్థమవుతాయి. మీరంతా బాగుండాలి, మీరు ఇలాంటి నెగిటివ్ ఎమోషన్లకు పోకుండా హ్యాపీగా ఉంటూ నవ్వుతూ ఉండాలని కోరుకుంటూ మీ చిరంజీవి.